Hi friends, welcome to Mani Sarees Sarees. ఇవి వచ్చేసేసి latest new model georgette and digital flower combination zari వీవింగ్తో వస్తున్నాయండి. కలెక్షన్ అయితే కనుక చాలా బాగుంది. పార్టీ వేర్కి, ఫంక్షన్స్కి, సింపుల్గా ఎక్కడికైనా కట్టుకెళ్తానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. కంఫర్టబుల్గా ఉంటుంది. మెయిన్ అయితే కనుక చక్కగా డిజిటల్ ఫ్లవర్ అనేది వచ్చింది. ఈ విధంగా బ్లౌజ్ బోర్డర్ కలర్ కాంబినేషన్ రావడం జరిగిందండి. శారీస్ అయితే కనుక జార్జెట్ క్లాత్ చాలా సాఫ్ట్గా అనేది ఉన్నది. అలాగే వీటిలో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ స్క్రీన్పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ ద్వారా తెలపండి. మీకు ఏ మెసేజ్ అయినా నేను రిప్లై ఇవ్వటం జరుగుతుంది. ఫోన్ అయితే చేయొద్దండి, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ తెలపండి. నెక్స్ట్ వచ్చేసి గ్రే కలర్ అండి. గ్రే కలర్కి అండ్ కాఫీ కలర్ బోర్డర్ అనేది వచ్చింది. సేమ్ బోర్డర్ కాంబినేషన్ అనేది బ్లౌజ్ కూడా ఇవ్వటం జరిగిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఉల్లిపొట్టు కలర్ అండి. గ్రీన్ కలర్ బ్లౌజ్ అనేది వచ్చింది. ఇది వచ్చేసి పెసర green colour, light coffee colour అనేది వచ్చిందండి. బోర్డర్ వచ్చేసి పల్లో కాంబినేషను. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ అనేది చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. వీడియో షేర్ చేశారంటే నా ఛానల్ కూడా సపోర్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసి coffee colour, navy blue border వచ్చిందండి. నేరేడు కలర్ టైపు. చాలా బాగున్నాయండి కలర్స్ కానీ ఫ్లవర్ కాంబినేషన్ కానీ చాలా చాలా బాగుంది. వీటి కాస్ట్ అయితే ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. Thanks for watching friends.